శ్రీ గురుభ్యో నమః. మనము ఉంటున్నటువంటి కాలము అనగా యుగము, కలియుగము. కలియుగము అనగా ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చూపునటువంటి కాలం. ఇటువంటి కాలంలో సామాన్యంగా అందరూ కూడా తమ వద్ద ఉన్నటువంటి దానిని మరచి ఎదుట ఉన్నటువంటి వారి వద్ద గల సుఖశాంతులు, ఆస్తులు చూచి భ్రమించి నిత్యము దుఃఖపడుతూ, అయ్యో వారి వద్ద ఉన్నది మన వద్ద లేదే అనుకోవడమే ఈ యొక్క కలియుగ ధర్మం. అందుకని మీ వద్ద ఉన్నదానితో సంతోషంగా ఉంటూ సంతోషాన్ని చవిచూచి సుఖపడండి. శుభం భూయాత్.